సార్ ఏం చెప్తారు సార్ మరి కూటమి ప్రభుత్వం వల్ల ఇన్ని తీసుకొస్తున్నారు, అయినా కానీ వైసీపీ అధికారులు ఏం చేయడం లేదు, ఇది ప్రజల్ని మోసం చేస్తున్నారు, ప్రజలకు తెలియడం లేదని అంటున్నారు కదా.
ఇప్పుడు అదన్నీ సహజం అండి. చెప్పుకోవడంలో ఒకటి మేలు ఉంటుంది, ఒకటి కీడు ఉంటుంది.
ఓకే.
అన్నీ సక్రంగా చేయలేము కదా.
మరి పరిపాలన బాగుందంటారా?
పరిపాలన అయితే బాగుంది.
ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి గురించి ఏం చెప్తారు?
pawan kalyan కూడా బాగానే చేస్తున్నారు కదా, శాఖలు ఇచ్చారు. ప్రతి ఎక్కడికైనా పోయినా నీకు నీటి పుల్లుగా ఇది చేస్తున్నారు, నీకు ఇది చేస్తున్నారు.
అంటే తను రాజకీయ రాజకీయ భవిష్యత్తుని ఇప్పుడు ప్రజల కోసం పెట్టాడంటారా, లేదంటే సినిమా కోసం పెట్టారు?
రాజకీయ భవిష్యత్తు ప్రజల కోసం పెట్టాడు, సినిమా కోసం ఎందుకు పెట్టాడు? సినిమాలు తీస్తే కదా సినిమా కోసం పెట్టినట్టు ఉంటుంది. ప్రజల కోసం కదా సేవ చేస్తున్నాడు.
అంటే తను సొంత అవసరాలకి రాజకీయంలోకి వచ్చారు, ఆ రాజకీయ అనుభవం ఇస్తున్నారు, కొన్నాళ్ళు నటిస్తున్నారు అని అంటున్నారు కదా.
సొంత ప్రతి ఒక్కరూ సొంత అవసరాలకు వచ్చినారని చెప్పుకుంటారు, కానీ ప్రజలకు సేవ చేయకపోతే ప్రజలు ఎట్టు వస్తారు? ఇప్పుడు ఆయన వస్తున్నాడు మీటింగ్కి, ప్రజలకు సేవ అనేది లేకపోతే ఎట్టయితే ఆ మీటింగ్ కండక్ట్ చేస్తున్నారు?
మరి ఈరోజు ఓకే. మరి మీకు ఎక్కడైనా కనిపించిందా pawan kalyan గారు సేవ చేస్తున్నట్టు?
మాకైతే కనిపిస్తుంది.
ఏమేం చేశారంటారు?
ఇప్పుడు ఆ ఏరియాలో మాది మా నియోజకవర్గానికి ఇది లేదు, మాది సచివేడిన కాన్స్టిట్యున్సీ.
ఓకే.
ఆ నియోజకవర్గాల్లో రోడ్స్ కానీ ఏది కానీ ప్రతి దీంట్లోనూ పాల్గొంటున్నారు కదా.
సరే, అసలు ఆంధ్రప్రదేశ్లో pawan kalyan గారు ఏం చేస్తున్నారు, ఏం చేయబోతారంటారు ముందు ముందు రోజులు?
అది ఏది చూడాలి, అది నా నాకు అంత ఆయన గురించి అంత అనుభవం
ఇప్పటి వరకు ఇప్పుడు ఆయన మొన్న కాకినాడలో జరిగిన బియ్యం గురించి సీజ్ చేయడం కానీ ఎలా అనిపిస్తుంది బోట్లో?
చేశారు కదా. అంతకుముందు ప్రభుత్వాలు సీన్ పైనంతా కూడా సరే అని చేశాడు. అన్ని అన్ని వేల టన్నులు మెట్రిక్ టన్నులు దాచిపెట్టాల్సినంత అవసరం ఎందుకు వచ్చింది అప్పుడు వాళ్ళకి?
ఓకే. అంటే ఇప్పుడు వాళ్ళు ఈ కూటమి ప్రభుత్వం లోకేష్ గారు కానివ్వండి, pawan kalyan గారు, చంద్రబాబు నాయుడు గారు అక్రమంగా ఏది జరిగినా, అన్యాయం జరిగినా, అక్రమంగా ఏది చేసినా కానీ మేము ముందు ఉంటాం అంటున్నారు. ఉంటున్నారంటారా? మీరేమంటారు?
ఉంటున్నారు. నీకు అక్రమం చేస్తే కొన్ని నిలయేస్తేనే కదా ఈ పొద్దు మీడియాలో కూడా వస్తున్నాయి, నిలయకపోతే రావు కదా.
ఓకే. జగన్మోహన్ రెడ్డి గారు మరి జమిలీ ఎలక్షన్స్ వస్తాయి, మళ్ళీ మేము అధికారంలోకి వస్తాం, రేపు సంక్రాంతి పండుగ నుంచి నేను ప్రజల్లోకి వస్తా, పోరాడతా అంటున్నాడు. పోరాడతాడంటారా?
పోరాడతాడు, ఖచ్చితంగా పోరాడతాడు.
ఎందుకంటారు? ఎందుకు పో అంటే ఐదు సంవత్సరాలు ఆయన చూసారు.
పోరాడతాడంటే ప్రజల కోసం పోరాడతాడు, అతను స్వార్థం కోసం అనేది కాదు క్వశ్చన్. స్వార్థం కోసం అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. స్వార్థం అనేది స్వార్థం లేకుండా ఉండదు. ఉన్నంత మాత్రాన కొంత కొంత ఉంటుంది, అంతేగాని ప్రజలకు సేవ చేయకపోతే రేపు నాయకత్వానికి విలువెట్టు వస్తుంది.
అంటే ఆయన ఐదు సంవత్సరాల్లో చేయనోడు మరి ఇప్పుడు ఎందుకు వస్తున్నాడు అంటారు?
ఐదు సంవత్సరాలు
చేయలేదు కదా జగన్, మరి ఇప్పుడు ఎందుకు వస్తున్నారు బయటికి?
జగన్ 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 ఎందుకు వస్తాడనేది ఆయన తెలియాలి. ఆయన స్వార్థం కోసం వచ్చినట్లేదా? ఆయన రావడం లేదు స్వార్థం కోసమా?
ఓకే.
వీళ్ళైనా వచ్చారా? ప్రభుత్వంలో రాజకీయ నాయకులని అనేది స్వార్థం వన్ పర్సెంట్ ఉన్నా ప్రజలకు సేవ చేయాలనేది నైంటీ పర్సెంట్ ఉంటుంది.
ఓవరాల్గా నారా చంద్రబాబు నాయుడు గారి గురించి ఏం చెప్తారు?
ఓవరాల్గా నీకు నీకే తెలుస్తుంది కదా, మీ మీడియా మిత్రులకే తెలుస్తుంది. అప్పుడు అడ్మినిస్ట్రేషన్ ఏంది, ఇప్పుడు అడ్మినిస్ట్రేషన్ ఏంది.
Okay sir, thank you.